నమస్తే, మనం ప్రస్తుతం జడ్చర్ల నిలిచినటువంటి లింగంపేట గ్రామ పంచాయతీలో ఉన్నాం. తెలుసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జంగాల యాదయ్య గారు అయితే ఉన్నారు. ఎందుకంటే సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా పనిచేస్తూ మాజీ సర్పంచ్గా, మల్లు రవి పిఏగా కూడా పనిచేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఎన్నో ఉన్నతమైన రాజకీయ నాయకులతో పరిచయం కూడా ఉంది. మరి ఊరు అభివృద్ధి కోసం ఒక సర్పంచ్ అభ్యర్థి ఈరోజు లింగంపేట గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ కూడా దాఖలు చేశారు. మొత్తం మీద ప్రచారం కూడా కొనసాగిస్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్తున్నారు, ప్రతి వ్యక్తిని కూడా టచ్ చేస్తున్నారు. మరి ఊరికి ఏ అభివృద్ధి కోరుకుంటున్నారు ప్రజలు అనేవి తన దృష్టికి వచ్చింటాయి కాబట్టి ఊరు అభివృద్ధి కోసం తను ఏం చేయబోతున్నాడు, ఒక సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకునిగా, పార్టీలకు అతీతంగా కూడా నాయకునిగా పనిచేస్తూ ప్రజలకు ఏ ఆపద వచ్చినా కూడా తన వంతు సాయం చేస్తున్నటువంటి వ్యక్తి జంగాల యాదయ్య గారు. మరి ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా మరి ప్రజల దగ్గరికి వెళ్తున్నారు కాబట్టి ప్రణాళిక ఎలా సిద్ధం చేసుకున్నారు ఊరు అభివృద్ధి కోసం అనే కొన్ని విషయాల గురించి ఇక్కడ ఉన్నటువంటి యాదన్న గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అన్న యాదన్న నమస్తే.
నమస్తే. నమస్తే.
అన్న, మీరైతే ప్రజాసేవలో ఉంటున్నారు, ఎన్నో రోజుల నుంచి ప్రజల కోసం పనిచేస్తున్నారన్న. మీరు అన్ని పనులు వదిలేసుకొని ప్రజల్లో ఉంటున్నారన్న. మరి ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది ప్రజాసేవ చేయడానికి, మరి ఊరి ప్రణాళికను డెవలప్మెంట్ చేయడానికి ప్రణాళికను ఎలా సిద్ధం చేసుకున్నారు?
అయితే నా అదృష్టం ఏందో కానీ ఇప్పటికిప్పటికీ ప్రణాళిక చేసుకున్నది కాదు.
ఓకే.
నేను 2008లో 8 నుంచి 2012 వరకు మల్లు రవి సార్ దగ్గర నేను పిఏగా చేసిన. పిఏగా ఎందుకు పోయినంటే బలమైన నా ఆకాంక్ష ఏంటంటే మా ఊర్లో చెక్ డ్యామ్ కట్టాలని ఒక ఆకాంక్ష, నా ఆలోచన విధానం ఉండే. ఎందుకు ఆ చెక్ డ్యామ్ వల్ల కడితే ఉన్న రైతులకు నీళ్లు సోర్స్ అయ్యి రైతులకు బోర్లు ఎండిపోకుండా నీళ్ళు ఉంటాయని చెప్పి నాకు ఆశ ఉండే. అయితే నేను సార్ దగ్గర ఉన్నా, మల్లు రవి సార్ ఎంబడి ఉండి, సార్ మా ఊరికి చెక్ డ్యామ్ కావాలంటే, ఏ చెక్ డ్యామ్ కావాలంటే దానికి ఒక ప్రణాళిక, ఎస్టిమేట్ అవన్నీ ఉంటాయి రా అని చెప్పి అన్నాడు సారు. నేను అప్పుడే ఏం చేసినంటే మా ఊరు ఆదర్శ రైతు వెంకటయ్య ఉండే, ఆయన నడుపుల వెంకటయ్య అంటారు మా ఊళ్ళో, బీసీ క్యాండిడేట్. ఆయనకు చెప్పి ఆయనకు ఫోన్ చేసి ఏం చేసినంటే, అన్న నువ్వు ఆదర్శ రైతు కదా, సర్వే నెంబర్లు అక్కడ ఉన్న రైతుల పేరు నాకు కావాలని చెప్పంటే ఆయన అప్పటికప్పుడు ఒకరోజు టైం తీసుకొని ఇచ్చేసి నాకు. ఇచ్చేస్తే అదే లిస్ట్ను మా మల్రాజ్ సార్ దగ్గర పెడితే ఇమ్మీడియట్లీ ఒక గంట సేపట్లో భరతసింహారెడ్డి ఏ ఉండే, ఆయనకు ఫోన్ చేసి మా యాదయ్య ఉన్నాడు కదా మా నాయంబడి, వాళ్ళ ఊళ్ళో చెక్ డ్యామ్ కావాలంట, ఆ చెక్ డ్యామ్ మన ఎంబడి శాంక్షన్ చేయాలి, దాన్ని పోయి ఎస్టిమేట్ తీసుకురా అని చెప్పి చెప్పిండు మల్రాజ్ సార్. కథం ఈరోజు చెప్తే రేపు కదా, రేపు మార్నింగ్ వరకు ఎస్టిమేట్ తయారు చేసుకొని వచ్చి సార్ ముంగల పెట్టిండు. సార్ ముంగల పెట్టినాక రోసయ్య గారు ముఖ్యమంత్రి ఉండే, ఆయన దగ్గర ఈ ఎస్టిమేట్ కాపీ పెట్టి 99 లక్షలకు చెక్ డ్యామ్ ఓపెన్ చేసేసి శాంక్షన్ చేసేసి నాకు చేపించిన సార్ చేపించిండు. అప్పుడు ఎర్రశేఖర్ గారు, ఎర్రశేఖర్ అన్న ఎమ్మెల్యే ఉండే, ఆయన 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 ఆధ్వర్యంలో, ఆయన ఎమ్మెల్యే కాబట్టి ఆయన ఆధ్వర్యంలో కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసినాం. 99 లక్షలకు చెక్ డ్యామ్ కట్టించిన రైతులకు ఫస్ట్ ఆఫ్ ఆల్.
నువ్వే పట్టుకొని నువ్వే కట్టించిన?
నేను కాకపోతే సార్ దగ్గర శాంక్షన్ చేయించిన, మల్రాజ్ సార్ దగ్గర శాంక్షన్ చేయించిన.
వేరే ఓకే, శాంక్షన్ చేసి. ఓకే.
ఎర్రశేఖర్ అన్న ఎమ్మెల్యే కాబట్టి ఆయన చేతి మీద భూమి పూజ ప్లస్ అంతా పోయింది.
ఓపెన్ చేసి.
నేను ఉన్నాను అట్లా ఒక సభ్యుల్లా కార్యకర్తలా ఉన్నాను. అయితే నా బలమైన ఆకాంక్ష కోరిక ఏంటంటే సర్పంచ్ కావాలి. సర్పంచ్ అయినాక, సర్పంచ్ కాకముందుకే చెక్ డ్యామ్ చేసిన. సర్పంచ్ అయినాక ఏం చేయాలి? జనాలకు ఏం అవసరం ఉంటాయి? కనీస అవసరాలు ఉంటాయి, మరీ ఎక్కువ ఏమి ఉండవు జనాలకు.
అవును. కనీస సౌకర్యాలు, రోడ్లు, డ్రైనేజీ.
కనీస సౌకర్యాలు అవి ఎలాంటివి అంటే నేను చెప్తాను. ఎందుకంటే ఒకసారి 5 సంవత్సరాలు నేను మళ్ళీసారి అనుభవం వల్ల ఆయన గురుకులంలో నేను విద్య నేర్చుకొని వచ్చినాను. నా గురుకులం అక్కడ రాజకీయ గురుకులం అక్కడ స్టార్ట్ అయింది నాకు. అయితే ఆయన శిష్యుని కాబట్టి నాకు ఎంతో అంత పరిజ్ఞానం ఉంటుంది కదా. అయితే ఊరికి ఏం చేయాలనేది ఒక చిన్న అవసరాలు ఉంటాయి వాళ్ళకు. ఆ అవసరాలు తగ్గట్టు ఏం చేయాలి నేను? ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచినీరు, సెకండ్ మోరీలు శుభ్రత, తర్వాత వీధి లైట్లు. గవర్నమెంటు ఉండి ఏమైనా పనులు ఇస్తే దాన్ని బట్టి మనము రోడ్లు మోరీలు చేసుకోవచ్చు. ఇవే కదా కనీస సౌకర్యాలు.
అవును.
ఆ జనాలకు ఇంకేం అడుగుతారు వాళ్ళు?
ఏమో.
ఆపదలో ఉన్నప్పుడు అది పిఎస్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, మండల హెడ్ క్వార్టర్ కానీ, ఇతరత్ర ఏ సమస్యలు కానీ, కార్యాలు కానీ, ఇటు ఇంకా చెడు కార్యాలు ఏవి కానీ, శుభకార్యాలు కానీ చెడు కార్యాలు కానీ ఏవైనా కానీ ఆ దగ్గరుండి ఒక అన్నలాగా తమ్మునిలాగా ఉండడం చేయడము ఇంతవరకు అవునా కదా. అది నేను 100%గా తూచా తప్పకుండా మల్లు రవి శిష్యుని కాబట్టి ఆ విధంగా చేశాను. ఇప్పుడు మళ్ళీ 2019లో నేను జడ్పీటీసీగా నామినేషన్ చేశాను. ఓట్లలో పోయాను, జనాల్లో పోయాను, తిరిగాను, డబ్బు ఖర్చు పెట్టుకున్నాను. అతి తక్కువ మెజార్టీతో నేను ఓడిపోయాను.
ఓడిపోయినావు.
ఎందుకు ఓడిపోయాను? బలమైన కారణం ఇది రూలింగ్ పార్టీ ఉంది కాబట్టి.
అంటే అవతల అధికార పార్టీ, రూలింగ్ పార్టీ.
ఆ రూలింగ్ పార్టీ వల్ల అధికారంలో పార్టీ ఎవరైనా ఓట్లేస్తారు. ఊళ్ళు డెవలప్ కావాలంటే అధికార పార్టీ చూస్తారు. ఆ విధంగా నేను స్వల్ప మేరతో ఓడిపోయినా. ఇక నేను ఎక్కడేం బాధపడలే. ఇప్పుడు కూడా నేను రాజకీయంగా పై స్థాయికే వెళ్ళాలనుకున్నా. మళ్ళీ ఈ రిజర్వేషన్ అంబేద్కర్ పుణ్యం అని చెప్పి రిజర్వేషన్ మళ్ళీ మాకు ఎస్సీ వచ్చింది.
అవును.
ఆ ఎస్సీ రావడం వల్ల ఏమైంది, నాకైనా బలమైన వ్యక్తి లీడర్ కూడా లేడు. ఇప్పుడు అనుభవజ్ఞులు గారు, వయసు కాదు, సేవాయుతమైన గుణము ఉండదు, గుణము లేదు.
ఓకే.
అయితే నాకంటే ముందు జనరల్గా హైమావతి వెంకరెడ్డి అంటే ఆమె సర్పంచ్ చేసి అది అభివృద్ధి పదములు నడిపితే, కుల మతాలకు అతీతంగా నడిపితే, నీకు సేవాభావం నీ మనసులో ఉంటే ఎట్లయినా నీకు ప్రజలు బ్రహ్మరథం ఎప్పుడైనా పడతారు. కానీ ఏ ఊర్లో అయినా సరే సర్పంచ్ ఊళ్ళోనే ఉండాలి. ఎందుకంటే చిన్న చిన్న అవసరాలు ఊరికి అవసరాల కోసం సర్పంచ్ దానికి వస్తారు. అవి మనతోటి అయితేనేమో చేయాలి, లేదు మనతోటి కావు అనుకుంటే ఎమ్మెల్యే సార్కు అక్కడనో ఇక్కడ చెప్పేసి ఆ సమస్యలను తీర్చే విధంగా చేయాలి.
ఓకే.
అప్పుడే ఆ జనాల హృదయంలో ఉంటాం మనం. ఆ జనాల హృదయంలో ఉన్నా అంటే
అన్న, ఇప్పుడు ఎక్కువగా మొత్తం మీద యాదన్న ఉంటేనే బాగుంటుందని కూడా ప్రజలు కూడా చెప్తున్నారు కదా, ఎందుకు?
ఎందుకంటే నేను ఈరోజు వరకు లింగంపేటలో చిన్న మరక లేకుండా పరిపాలించిన ఒకటి. దాంతోపాటు పిలిస్తే వస్తాడు, ఏ రాత్రి అయినా పిలిస్తే ఫోన్ చేస్తే వస్తాడు. నీళ్లు లేకుంటే మళ్ళీ నీళ్ళు వచ్చినాక మోటార్ పోయినా కానీ, లేకుంటే నల్లాలు రాకుంటే కానీ, ట్యాంక్ నడవకుంటే ఎలాగైనా నీళ్ళు లేకుంటే ఆ ఏరియా నీళ్ళు ఇడిచి అక్కడ ఆ ఏరియా నీళ్ళు వాడి పని చేయించి ప్రాబ్లమ్ సాల్వ్ చేసి నీళ్ళు వస్తున్నాయని చెప్పి తిరిగి చెప్పిన రోజులు ఉన్నాయి. అయితే అలాంటి వ్యక్తి మళ్ళీ కావాలని చెప్పి జనాలు ఎక్కువ అభిప్రాయము నా మీద ఉన్నది. అది ఇక్కడ మెయిన్ కార్యక్రమం ఏంటంటే జనాలు పిలిస్తే పలుకుతాడు, మంచి వ్యక్తి, అందుబాటులో ఉంటాడు అనేది. ఇప్పుడు అప్పుడైతే జెడ్పీటీసీ ఓడిపోయింది కదా, మళ్ళీ నేను సర్పంచ్కి ఎందుకు వచ్చినావు నీ క్వశ్చన్ వేయచ్చు. నువ్వు మళ్ళీ సర్పంచ్ కింద స్థాయికి ఎందుకు వచ్చినావు అన్నా నువ్వు అనొచ్చు.
అవును.
నువ్వు
అవును, సర్పంచ్ అదే ఎందుకు వచ్చారు మళ్ళీ?
ఎందుకు వచ్చినా నీ క్వశ్చన్ రావచ్చు, నేను చెప్తున్నా, నేనే ముందు చెప్తున్నా. ఎందుకు వచ్చినా అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు, అంటే మా ఎమ్మెల్యే అంటే మీ ఎమ్మెల్యే కూడా కదా, మా ఎమ్మెల్యే గారు నిస్వార్థపరుడు. ఆయనకు సేవ చేసే తత్వమే కానీ అన్యాయం చేసే తత్వం.
తర్వాత ప్రజలైతే నిన్ను కోరుకుంటున్నారు కదా, ముఖ్యంగా మీరు గెలిచిన తర్వాత ఏ కార్యక్రమాలు మొదటగా చేయబోతున్నారు?
అయితే మొదటిగా ఏం చెప్పాలా, రెవెన్యూ విలేజ్గా మారుస్తానని నేను అనుకుంటున్నాను.
ఓకే.
మా ఎమ్మెల్యే సార్ని పట్టుకొని రెవెన్యూ విలేజ్ కావాలి, రోడ్లు మోరీలు కావాలి. మెయిన్గా అతి ముఖ్యమైనది ఏంటంటే నేను ఆల్రెడీ వాగ్దానం చేశాను, మా ఎమ్మెల్యే సార్ కూడా చెప్పాను. తండా మాకు ఒక ఆమ్లెట్ విలేజ్ తండా ఉంది, 150 ఓట్లు ఉంటాయి.
ఓకే.
ఆ 150 ఓట్లలో ఆ పిల్లలకు చదువుకునే వాళ్ళు ఉంటారు కదా, చిన్న చిన్న పిల్లలు. మా ఆ తండాకు మాకు ఒక మధ్యలో ఒక వాగు ఉంది, చెక్ డ్యామ్.
అంగన్వాడీ బాగుంది. ఓకే.
ఇంతకుముందు నేను చెక్ డ్యామ్ అంటే కదా, ఆ చెక్ డ్యాము పక్కల రోడ్ లాగా కావాలి. అది కూడా మా ఎమ్మెల్యే సార్ గెలిచినాక, కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినాక, ఇతను గెలిచిన నెల రోజులకే ఎస్టిమేట్ వేయించేసి సార్ ముంగల పెడితే 4,50,00,000 రూపాయలు దాన్ని ప్రొసీడింగ్ రెడీ అయింది. ఓన్లీ ఆన్లైన్ టెండర్ కాడ అయిపోయింది. అది ఆ ఫైల్ సీతక్క దగ్గర ఉంది. ఆ ఫైలు ఇమ్మీడియట్లీ నేను గెలిచిన ఎంబడే 3 నెలల లోపల మా ఎమ్మెల్యే సార్ ఆధ్వర్యంలో అక్కడ జేసీబీ పిలిచి కొబ్బరికాయ కొట్టి భూమి పూజ చేసి పని స్టార్ట్ చేయాలని నాకు బలమైన ఆకాంక్ష. ఎందుకంటే వాళ్ళ ఇబ్బంది నేను చూడలేకపోయాను. ఇప్పుడు నా కుటుంబ సభ్యులు ఒకసారి అధికారంలోకి వచ్చినంటే ఏదో నేను పేరు చెప్పుకోనికే పేరు ఉండడానికి కాదు నాకు రాజకీయం. నేను జనాల హృదయాల్లో ఉండాలి. నేను ఎవడు చేసిందంటే మనం కాలం అయి భూమి మీద బతికే రోజులు అయిపోయినాక పోయేటప్పుడు ఏముండాలంటే ప్రధాన వ్యక్తి మంచి. మా స్వారు చాలా డెవలపింగ్ చేస్తుంది కాబట్టి ఆ చెక్ డ్యామ్ పక్కల రోడ్ డ్యామ్ను 4,50,00,000 శాంక్షన్ ఉంది కాబట్టి సారు ఎమ్మెల్యే సార్ ఆధ్వర్యంలో ఆయనతో కొబ్బరికాయ కొట్టించి అది కట్టిపించేసి జనాలకు నేను సర్పంచ్గా ఉన్నప్పుడు 24 అవర్స్ కలెక్షన్ కల్పించి 24 అవర్స్ అదే చెక్ డ్యామ్కి వెళ్ళి నేను నీళ్ళు ఇచ్చిన.
అది చేస్తారు. ఓకే.
నీళ్ళు ఊళ్ళరా నీళ్ళ ప్రాబ్లం లేకుండా చేసిన. ఇప్పుడు కూడా నీళ్ళు నియామకాలు కూడా, నియామకాలు అంటే మా ఊళ్ళో ఎవరైనా డిగ్రీ, ఇంటర్ లేవంటే టెక్నికల్, బి ఫార్మస్ కానీ ఎం ఫార్మస్ కానీ ఇట్లా చేసి ఉంటారు కదా, వాళ్ళకు కూడా సార్ని పట్టుకొని కంపెనీలోనో లేకుంటే బిజినెస్ పరంగానో వాళ్ళకు వాళ్ళ తల్లిదండ్రులకు భారం కాకుండా బతకనీకి నేను నా వంతు హెల్ప్ చేస్తానని చెప్తున్నాను.
ఓకే.
ఒకటి
ఎందుకంటే పరిచయాలు ఉన్నాయి కాబట్టి.
నా ఒక్కంతో అయ్యే పని కాదు అది, నా సంకల్పం అది. ఆ సంకల్పం ఎట్లా నిర్ణయించుకోవాలను అనుకుంటున్నంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్లు, మోరీలు, లైట్లు ఇవి చేయించుకుంటాను. ఇవి చేయించుకున్నాక ప్రతి వ్యక్తికి కొంతమందికి లోటా చెంబు పట్టుకుపోయే సిస్టమ్ ఉంటుంది. ఎవరన్నా బయట కలెక్టర్ కానీ ఇంకెవరు కానీ ఇంకెవరు పై ఆఫీసర్ వస్తే ఈ ఊరు ఆదర్శ విలేజ్గా సెలెక్ట్ చేయొచ్చు అని ఆ విధంగా తీర్చిదిద్దాలని నేను అనుకుంటున్నాను.
మొత్తం మీద యాదన్న గారు అయితే సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, మల్లురావు శిష్యులుగా, పిఏగా, అలాగే ఇక్కడ అనిరుద్ రెడ్డి కూడా లెవెలగా అందుబాటులో ఉండి ఇక్కడ ఉన్నటువంటి లింగంపేట గ్రామ పంచాయతీ సభ్యులకు, ప్రజలకు అనేక విధాలుగా అందుబాటులో ఉండేటటువంటి వ్యక్తి కాబట్టి ఎన్నో ఏండ్ల నుంచి తన జీవితం మొత్తం రాజకీయంలో ఉన్నాడు కాబట్టి సర్పంచిగా కూడా అవకాశం వచ్చినందుకు ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థి గెలిచి ఒక ఆదర్శ గ్రామంగా ఇక్కడ ఉన్నటువంటి తండవాసులకు ఒక పెద్ద సమస్య అక్కడ ఉన్నటువంటి బ్రిడ్జి నిర్మాణం కానీ ఇంకా అనేక కార్యక్రమాలు ఒక ఆదర్శ గ్రామాన్ని తయారు చేయడానికి ప్రతి ఇంటికి నల్లా, బాత్రూమ్, ఇంకుడు గుంత ఇలాంటివి కూడా ఉండాలనే ఆలోచన.